మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. పిల్లరా, బాగున్నారు కదా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడ, మహాగణుడ, నిత్య నివాసివైన మా తండ్రి, నీకు వందనాలు. ప్రభా, మీరు మాకిచ్చిన ఈ నూతనమైన రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, మీరు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి, గత రాత్రంతయు మీరు మాకు ఇచ్చిన చక్కని మెలకువను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ నూతనమైన రోజు ప్రభా, నీ కృపను బట్టి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. నీ దేవదూతలను మాకు కావలిగా దయచేయండి. నీ కృప దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుని మహాకృప చేత మనము ప్రత్యేకంగా పర్వతము అనేటువంటి ఒక మాటను గురించి వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒక్కొక్క పర్వతం దగ్గర ఒక్కొక్క ఆత్మీయ అనుభవాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అదే రీతిగా ఈరోజు విశ్వాస పర్వతమా లేకపోతే ఇది శోధన పర్వతమా? మన జీవితాల్లో చాలాసార్లు మనం శోధించబడుతూ ఉంటాం. ఎప్పుడైతే మనం శోధించబడతామో బైబిల్ చెప్తున్న మాట, అప్పుడు మనము సువర్ణం వలె మార్చబడుతుంటాం. ప్రియులారా, శోధన విశ్వాసము ద్వారా జయించగలిగినదై ఉండాలి. శోధించబడినప్పుడే మన విశ్వాసము కూడా బయటపడుతూ వస్తుంటుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైండుట అసాధ్యము. అలాగే బైబిల్ చెప్తున్న మాట, విశ్వాసము అని అంటే నిరీక్షించబడుతున్న వాటి యొక్క నిజస్వరూపము. ప్రియులారా, ఎప్పుడైతే మన జీవితంలో మనం ఊహించని శోధన, మనం ఊహించనటువంటి పరిస్థితులు, సంఘటనలు ఎదురవుతుంటాయో అప్పుడు మనము విశ్వాసము ద్వారా ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈరోజు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండవ వచనం వరకు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడినున్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను తన చేతులతో ఎత్తుకుందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచి పోగా, ఇదిగో దేవుని దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఆమేన్. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగము చాలాసార్లు ఇది అరణ్యంలో యేసయ్య శోధన అనేటువంటి మాటను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తుంటాం. కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ ద్వారా ఈ శోధన యేసయ్య విశ్వాసము. యేసు ప్రభువారు ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చారు కదా. శరీరధారిగా వచ్చిన ఆయన తన జీవితంలో దేవుని చేత ఎలాగ దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతారో కూడా తను ఒక్కొక్క మాదిరిని మనకు అనుగ్రహిస్తున్నారు. యేసు ప్రభువారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవిస్తే ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా మనందరికీ ఒక అద్భుతమైన మాదిరి యేసు ప్రభువారు ఉంచారు. పిల్లరా, ఈరోజు వాక్యంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు శోధించబడ్డారు, సాతాను చేత శోధించబడ్డారు, తండ్రి అయినటువంటి దేవుని చేత పరీక్షించబడ్డారు. ఇది శోధించబడ్డారా లేదా పరీక్షించబడ్డారా అని అంటే, సాతాను తాను శోధిస్తున్నాను అని అనుకుంటే, ఇంకొక పక్కన తండ్రి యేసు ప్రభువారు ఈ లోకంలో తాను ఏ పరిచర్య నిమిత్తమైతే వచ్చారో ఆ పరిచర్యలో ఆయన పూర్తిగా తాను సంపూర్తి చేయగలుగుతారా లేదా అనేటువంటిది పరీక్షించబడ్డం అయి ఉంటుంటుంది. పిల్లరా, యేసు ప్రభువారు బాప్తీసము పొందిన వెంటనే, బాప్తీసము పొందిన తరువాత ఆత్మ చేత, సాతాను చేత కాదండి. కొంతమంది సాతాను చేత అని అంటాం కానీ కాదు, దేవుని ఆత్మ చేత తండ్రి పరీక్షకు అప్పగించారు. అక్కడ తండ్రి పరీక్షకు యేసు ప్రభువారిని అప్పగించారు. ఇక్కడ సాతాను శోధించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు తండ్రి పరీక్షకు యేసు ప్రభువారిని అప్పగిస్తారు. కారణం ఏంటి అని అంటే, యేసయ్య ఈ లోకంలో సంతోషం అనుభవించడానికి రాలా, శ్రమను అనుభవించడానికి వచ్చారు. యేసయ్య ఈ లోకంలో ఏదో ఒక అధికారిగానో లేకపోతే గొప్పవానిగా జీవించడానికి రాలా. యేసయ్య ఈ లోకంలో ఒక సేవకుని వలె దీనుడిగా జీవించడానికి ఈ లోకానికి వచ్చారు. యేసయ్య ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగములను అనుభవించడానికి రాలా, ఈ లోకంలో త్యాగపూరితమైన జీవితాన్ని జీవించడానికి ఈ లోకానికి వచ్చారు.
మరి ఆయన జీవించబోయే ఈ వచ్చే మూడున్నర సంవత్సరాలు తాను ఏమై ఉండబోతున్నాడో తన యొక్కటువంటి శోధన ద్వారా లేక తన యొక్క విశ్వాస పరీక్ష ద్వారా యేసు ప్రభువారు ఇక్కడ కనపరుస్తుంటారు. ప్రియులారా చూడండి, మనం వాక్యాన్ని మనం పరిశీలన చేసుకుంటూ వెళ్ళినట్లయితే యేసు ప్రభువారిని సాతాను బాప్తీసము పొందిన వెంటనే ముందు మూడవ అధ్యాయం చివరి వచనాల్లో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు నీటి బాప్తీసము, యోహాను దగ్గర నీటి బాప్తీసమును పొందుకుంటారు. నీటి బాప్తీసాన్ని పొందుకున్న వెంటనే ఆకాశము తెరవబడి ఆకాశములో నుండి ఒక పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారి మీదకు దిగి వచ్చేటప్పుడు మొదటిసారి తండ్రి ఒక అద్భుతమైనటువంటి ఒక మాటను జనులందరి ఎదుట తెలియపరుస్తారు. ఏంటి ఆ మాట అంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచూ ఉన్నాను. యేసు ప్రభు వారి యొక్క పరిచర్యను నిర్ధారించే ఒక అద్భుతమైన అభిషేకం. యేసు ప్రభు వారు తాను చేయబోతున్న పరిచర్యకు ఒక బలమయం, యేసయ్య తాను చేయబోతున్న పరిచర్యకు ఒక అధికారమును, శక్తిని అనుగ్రహించేటువంటి ఒక గొప్ప మాట అన్నమాట. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే తండ్రి అందరి ఎదుట అఫీషియల్గా తన పరిచర్య కొరకు యేసు ప్రభు వారిని నియమించటం లేదా తెలియపరచడాన్ని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. ప్రియులారా, ఇది తెలియపరచబడిన వెంటనే యేసు ప్రభు వారు అరణ్యములోనికి కొనిపోబడ్డారు. అరణ్యములోనికి పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడ్డారు. నలభై రాత్రింపగళ్ళు ఆయన ఉపవాసమున్న తరువాత సాతాను యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి పలు విధాలుగా యేసు ప్రభు వారిని శోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మొదటి శోధన ఏమిటి అని అంటే, సాతాను యేసయ్య దగ్గరికి వచ్చి, ఇదిగో నిజంగా నువ్వు దేవుని కుమారుడివి అయితే గనక, నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే ఇదిగో నువ్వు చాలా ఆకలిగా ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకుని తినేసే అని చెప్పేసి యేసు ప్రభు వారిని శోధించటం మొదలుపెట్టింది. పిల్లరా, ఒక ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఎత్తి పట్టుకుని ఆయన ఐదు వేల మందిని పోషించబోతున్నాడు. అలాంటిది యేసు ప్రభు వారు ఒక రాయిని తనకు అవసరమైనటువంటి ఒక చిన్న అల్పాహారంగా ఒక రొట్టెగా మార్చుకుని తినలేడా? తినగలడు. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి, ఆయన సాతాను మాటకు లోబడడానికి కాదు, కానీ తండ్రి చిత్తానికి లోబడడానికి. ఇంకా చెప్పాలి అని అంటే, తండ్రి తనను ప్రేమిస్తున్నాడా లేదా, తండ్రి తన పక్షాన ఉన్నాడా లేదా, తండ్రి తన పక్షాన కార్యములు చేయవాడై ఉన్నాడా లేదా, ఇలాగా తెలియచేయబడడానికి తెలియచేయబడడానికి లేదా తండ్రి మీద తను పూర్తిగా ఆధారపడతా, అంటే మన ప్రతి అవసరాన్ని ఆయన సమకూర్చగలిగిన వాడై ఉంటాడు అని వాగ్దానం ఉన్నది కదా. ఆ వాగ్దానము యేసు ప్రభువారి పక్షాన అది ఉన్నదా, నెరవేరుతున్నదా లేదా, ఇవన్నీ శోధనగా ప్రభువారి పక్షాన నిలబడుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో సాతాను మాటకు లోబడి తన అధికారాన్ని ప్రభు ఉపయోగిస్తారా, లేకపోతే విశ్వాసము ద్వారా తండ్రి చిత్తానికి తనను తాను అప్పగించుకుంటారా అని అంటే, ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువారు ఏ మార్గాన్ని ఎన్నుకున్నారు అని అంటే, విశ్వాసము ద్వారా తండ్రి తనకి ఇవ్వబోతున్నటువంటి మహిమను, తండ్రి తనకు ఇవ్వబోతున్నటువంటి ప్రొవిజన్ మీద, అంటే తన తండ్రి తనకు ఇవ్వబోతున్నటువంటి సమస్తం మీద ఆయన ఆధారపడి ఒక అద్భుతమైన మార్గాన్ని మనకు నేర్పిస్తూ వస్తున్నారు. చూడండి, ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో వాక్యము ఇలాగ తెలియపరుస్తుంది. ఆహారము వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. ఆమేన్. ప్రియులారా, ఇక్కడ పరలోక మన్నా అయినటువంటి యేసు ప్రభు వారికే ఆహారం విషయంలో ఒక శోధన ఎదురైతే, ఇక్కడ యేసు ప్రభు వారు తండ్రి మీద ఆధారపడ్డారే కానీ సాతాను మాటకు ఆయన లోబడల. పాత నిబంధనలో ఉపయోగించబడినటువంటి ఒక మాటను ఎత్తిపట్టి, ఇదిగో మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని అద్భుతమైనటువంటి మాట యేసు ప్రభు వారు తెలియపరిచారు. మరి యొక్క శోధన ఇప్పుడు సాతాను యేసు ప్రభు వారిని ఒక ఆలయ శిఖరం మీదకు తీసుకుని వెళ్ళి, ఇదిగో నువ్వు ఇక్కడి నుంచి దూకేసే, ఇక్కడి నుంచి దూకేస్తే దేవదూతలు వచ్చి నిన్ను ఎత్తి పట్టుకుంటారు, నీకు పరిచర్య చేస్తారు అని చెప్పేసి శోధించటం మొదలుపెట్టింది. తొంభై ఒకటవ కీర్తనలో రాయబడి ఉంటుంది కదా, వారు నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. ఇప్పుడు ఈ వాక్యమును బట్టి శోధించటం ప్రారంభించింది, శోధించడం ప్రారంభించాడు. అలాంటి సందర్భంలో చాలాసార్లు మనం ఒకరిని ప్రేమిస్తే, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే, నిజంగా నువ్వు నన్ను నమ్మితే, నీ ప్రేమను లేదా నీ విశ్వాసాన్ని నాకు వ్యక్తపరచు, నీ విశ్వాసాన్ని నాకు వ్యక్తపరచు అని పదే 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 అడిగామనుకోండి, దానికి విలువ ఉంటుందా? ఉండదు. అలాగే ఇక్కడ యేసు ప్రభు వారు నిజమే కదా, తండ్రి నిజంగా నన్ను ప్రేమిస్తే, నిజంగా తండ్రి నన్ను ఈ లోకానికి పంపించారు కదా, నేను తండ్రి చిత్తానికి లోబడి నేను ఈ లోకానికి వస్తానని చెప్పి నేనే అని నేను ఈ లోకానికి వచ్చాను కదా, నేను ఇక్కడి నుంచి దూకేస్తే నా నా కొరకు దేవదూతలను పంపిస్తారా లేదా, ఒకసారి నన్ను నేను టెస్ట్ చేసుకుందాం అని చెప్పేసి యేసు ప్రభు వారు సాతాను మాటకు శోధనకు తల వంచకుండా అక్కడ యేసు ప్రభువారు తండ్రి చిత్తానికి, అంటే ఇంకా చెప్పాలి అని అంటే దేవుని యొక్క చిత్తానికి తనను తాను ఆయన అప్పగించుకోవటం, అంటే దేవుని చిత్తానికి తనను తాను ఆయన అప్పగించుకోవడానికే ఇక్కడ యేసు ప్రభువారు ఇష్టపడ్డారు. పిల్లరా, ఇక్కడ యేసు ప్రభువారు సాతాను మాట విని దేవుని శక్తిని శోధించాలి అని అనుకోవడంలా. చూడండి, ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము పదహారవ వచనము ఒకసారి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరు మస్పాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు. ఆమేన్. అక్కడ యేసు ప్రభువారు ఉపయోగించినటువంటి మాట ఏంటి అని అంటే, నీ దేవుని నువ్వు శోధించకూడదని నీవు ఎరగవా? ఆమేన్. ప్రియులారా, అక్కడ కూడా వాక్యము ద్వారానే సాతానుకు సమాధానమిస్తూ ఆయన తను ఎదుర్కొన్నటువంటి ఆ శోధన విషయంలో దేవుని బలం మీద ఆధారపడ్డారే తప్ప తన బలం మీద ఆయన ఆధారపడడానికి ప్రయత్నం చేయలేదు. తన శక్తి మీద ఆయన ఆధారపడడానికి ప్రయత్నం చేయలేదు. అంటే తన అర్థం ఏంటో తెలుసా? పూర్తిగా తండ్రికి తాను లోబడాలి అన్నది తన ఉద్దేశమై ఉన్నది. ఆమేన్. మూడవ మాట, ఒక పర్వతం మీదకు తీసుకుని వెళ్ళి ఒక పర్వతపు చివర నిలబెట్టి, ఇదిగో ఈ లోకము, నువ్వు చూస్తున్న ఈ లోకంలో ఉన్నటువంటి సౌందర్యం, ఈ లోకంలో ఉన్నటువంటి అన్నీ కూడా నీకు ఇచ్చేస్తా, ఈ రాజ్యం నీకు ఇచ్చేస్తా అని యేసు ప్రభువారిని శోధిస్తూ ఉంది. పిల్లరా, యేసు ప్రభువారిని సాతాను శోధించేటప్పుడు వాడు బహుశా ఈ లోకమంతటికి కూడా ఒక కలర్, ఒక రకమైనటువంటి రంగు వేసేసి ఆకర్షితంగా మార్చేసి దాన్ని చూపించుంటాడు. కానీ ఆ రంగు వెనకాల ఉన్న పాపం, ఆ రంగు వెనకాల ఈ లోకాన్ని ఏలుబడి చేస్తున్న శాపం, ఆ రంగు వెనకాల ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి పాపం వలన వచ్చినటువంటి మరణమే కానివ్వండి, ఇవన్నీ కూడా కప్పిపుచ్చేసేసి ఒక మసిపూసి మారేడుకాయ అన్నట్టు ఒకలాంటి దానిగా చూపించి ఈ రాజ్యాన్ని నీకు ఇచ్చేస్తా నేను అని అంటే, ఇక్కడ యేసు ప్రభువారు దాని వెనకాల ఉన్నటువంటి పాపము నేను విడిపించడానికి వచ్చాను, దాని వెనకాల ఉన్నటువంటి శాపము నేను కొట్టివేయడానికి వచ్చాను, దాని వెనకాల ఉన్నటువంటి పాపం వలన వచ్చిన జీతము మరణము యొక్క ముళ్ళును నేను విరవడానికే నేను ఈ లోకానికి వచ్చాను. ఇప్పుడు యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? తండ్రి రాజ్యాన్ని స్థాపించడానికే కదా. ఇప్పుడు సాతానే నువ్వు సిలువ శ్రమను అనుభవించవసరం లేదు, నువ్వు మూడున్నర సంవత్సరాలు శోధించబడాల్సిన అవసరం లేదు, నువ్వు రాళ్లతో కొట్టబడాల్సిన పరిస్థితి లేదు, నువ్వు అనేక మార్లు అవమానించబడాల్సిన పరిస్థితి లేదు, నువ్వు మూడున్నర సంవత్సరాలు అనేక పట్టణాలు, ప్రాంతాలు, పల్లెలు తిరగాల్సిన పరిస్థితి లేదు, చనిపోయిన వారిని తిరిగి లేపాల్సిన పరిస్థితి లేదు, నడవలేని వారిని నువ్వు నడిపించాల్సిన అవసరం లేదు, ఇవేమి నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నాకు నమస్కారం చేసే ఈ రాజ్యానికి నేను ఇచ్చేస్తాను, నేను దీనికోసమే కదా నువ్వు వచ్చావు అని అంటే, ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువారు షార్ట్ కట్ ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయలే. ప్రతి నాలుక ప్రభువును అప్పు ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు ఆయన నామమున వంగాలి అన్నట్టు యేసు ప్రభువారు ఈ రాజ్యాన్ని ఆయన ఉచితంగా పొందడానికి రాలేదు, దాన్ని గెలవడానికి లోకానికి వచ్చారు. యేసు ప్రభువారు ఈ లోకంలో దేవుని రాజ్య స్థాపన ఆయన తన సాక్రిఫైస్ ద్వారా, సిలువ ద్వారాగా సిలువ ద్వారా స్థాపించాలని వచ్చారు. కానీ సాతానుకు నమస్కరించి పాలిటికల్గా ఇక రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని స్థాపించాలి అన్నదాని ఉద్దేశం కాదు. ఆయన శోధించబడి తండ్రి చిత్తానికి తనను తాను అప్పగించుకుని తండ్రి మీద తన విశ్వాసమును కనపరుస్తూ వచ్చారు. పిల్లరా, మన జీవితంలో కూడా శోధన ఎదురైనప్పుడు అది శోధన కాదు, మన విశ్వాస పరీక్ష అయి ఉంటుంది. మనం పరీక్షించబడుతున్నాం అని అంటే మనం పరీక్షకు సిద్ధము లేకుండా దేవుడు మన పరీక్షకు అనుమతించడు. మనం ఒక మార్గంలో శోధించబడితే దాన్ని తప్పించుకోవడానికి ఏడు మార్గాలను దేవుడు ముందుగానే సిద్ధపరుస్తాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? శోధించే ముందే మనం ఎంతవరకు తట్టుకోగలుగుతాం, ఎంతవరకు భరించగలుగుతాం అన్నీ కూడా ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. మనము భరించలేనంత శోధన దేవుడు మనకు కలుగజేసేవాడు కాదండి. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు మన విశ్వాసము మీద ఆధారపడి, ఇది శోధన పర్వతమా కాదు, మన జీవితములను మార్చే విశ్వాస పర్వతము. అబ్రహాము శోధించబడ్డాడు. తన ఉన్న ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును బలి అర్పణగా అప్పగించడానికి శోధించబడినప్పుడు అబ్రహాము తండ్రి మీద విశ్వాసమును కనపరిచాడు. అక్కడ శోధనను శోధనగా చూడక తండ్రి తన విశ్వాసమునకు పెట్టిన పరీక్షగా దాన్ని చూసి ఆ పరీక్షలో విశ్వాసముతో దానిని గెలిచాడు. పిల్లరా, యేసు ప్రభు వారు ఎలాగైతే అది శోధన పర్వతం కాదు, నేను నా తండ్రి మీద ఆధారపడలేటువంటి పర్వతము, నా తండ్రి మీద నేను విశ్వాసమును చూపించేటువంటి పర్వతము అని ఆ పరీక్షను ఆయన నిలి నిలిచి గెలిచారో, అలాగే మనం కూడా మన జీవితంలో ఎదురయ్యేటువంటి శోధన విషయంలో అది మన విశ్వాసమునకు ఎదురైన పరీక్ష, మనం గెలిచేవారిలాగా ఉండాలి. ఆమేన్. దేవుడి వాక్యము ద్వారా మనలను మన కుటుంబాలను దీవించునుగాక. అందరికీ వందనాలు.